ఎక్కడున్నాడో చెప్పి పోతా ఇక, మొత్తం చెప్పి ఇక బట్టలు గిట్టలు అన్నీ చదువుకొని పోకనే ఇక ఇక ఉండా. ఇగో నేను పోతున్నా రాజు,
ఏడుకొస్తున్నాను.
నువ్వేం చేస్తున్నావు?
అరే మొన్నటిదాకా ఎలక్షన్లు అయినాయి కానా, ఆడ ఈడ కూర్చొని కోటారు బీరు తాగిరు. ఇప్పుడు ఇక మళ్ళీ అంత సాగు చేయాలి.
ఇది నువ్వు తాగిందా?
నేను తాగింది కాదు, మొన్న ఎలక్షన్లో తాగి పడేసిరు ఈడ. ఇవన్నీ ఏరి అక్కడ పక్కకేద్దామని వచ్చిన.
ఇది నువ్వు తాగిందా అని లేకుందేమ్రా?
నేను తాగలేనన్నా, మొన్న ఎలక్షన్లో ఆడ ఈడ కూర్చొని చేనులలో తాగిపోయారు కోటాలు బీర్రు. అవన్నీ ఏరి పక్కకేస్తున్నా. ఇప్పుడు మళ్ళీ వ్యవసాయం
సరే మళ్ళీ మళ్ళీ ఏం చెప్తావు కానీ నేనైతే మళ్ళీ కనబడకుండా పోతున్నా, ఒకసారి కనిపించిపోదామంట అని చెప్పనీకి వచ్చిన అంతే.
ఏడిపోతున్నావు అన్న నువ్వు?
నేనా? చెప్పుకో సుతం, నేను గిరి పోతున్నా.
ఏ గిరి? భువనగిరి యాదగిరి? ఏడికన్నా?
యారగిరి భువనగిరి ఆష్ఫన్స్ ఇస్తా, మళ్ళీ చెప్పుకో సూతము. గిరి
ఏ గిరి అన్నా నాకేం అర్థమవుతలేదు. ఏ గిరి కోతావేమో.
అనంతగిరి కాదు,
చంద్రగిరి కాదు, భువనగిరి కాదు, యాదగిరి కాదు, మరి ఇంకే గిరి కోమనుకుంటున్నావు?
నేను ఆత్రలు పోతలే ఇప్పుడు, ఆ గిరి ఈ గిరి కాదు. ఏడిపోతున్నా అంటే మా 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 మల్కాజ్గిరికి.
మల్కాజిగిరికి నువ్వెందుకు పోతావన్నా?
చెప్తా ఆడ ఎంత మాయమున్నదో చెప్తా. ఇప్పుడు నేను ఆడ పోయి ఇక ముందుగాల ఊతునంతా జమ చేస్తా, కబడ్డీ పోటీలు పెడతా, వాలీబాల్ పోటీలు పెడతా, తర్వాత రథకం దానం చేస్తా, మొత్తము దవాఖాన్లు ఉన్నోళ్ళకు ఫండ్లు ఫండ్లు పంచుతా.
వామ్ము వాయమ్మో, పువ్వులు కూడా వంచుతావా?
పువ్వులు కాదు, పువ్వులు పంచరు అందులో, ఖాళీ బొకేలు ఇస్తారు అంతే.
గాడికి ఎందుకు పోతావా నాకు అంత దూరము? మన తాన లేరా, కబడ్డీ ఆడేటోళ్ళు ఉండరు, క్రికెట్ ఆడేటోళ్ళు ఉండరు, ఖోఖో ఆడేటోళ్ళు ఉన్నారు, ఇక్కడ కూడా పేషెంట్లు ఉండరు, వీళ్ళకు కూడా పనులు దానం చేయి, ఇక్కడ చేయి, అక్కడ మల్కాజ్గిరి ఎందుకు పోతా అంటున్నావు అన్నా?
గదే మళ్ళా నీ నడినెత్తిలా దమాకుల మెంటల్ ఖరాబ్ అయిందిరా.
అయ్యో ఎట్లా?
వంచొచ్చు ఆల్రెడీగా మనోళ్ళ గురి మనం పంచినాం కొన్ని, కానీ ఇప్పుడు ఎక్కువ పంచుతాడా. నాకు నియోజకవర్గం కాదు, ఇంకా పెద్ద ఉండాలి, దేశంలోనే పెద్దది అది. ఏంటిదంటే పేషెంట్లకు కాదు, జనాభాల పెద్దది అన్నట్టు. అందుకే ఏమన్నా గెలిస్తే పెద్ద దానికాడ గెలవాలి. ఆటల పోటీలు అనుకుంటున్నావా?
అవును మళ్ళా.
అదే కాదు, ఇప్పుడే చెప్ప నేను, ఎందుకంటే ఆడికి పోయినాక ఇంకా మొత్తం పేపర్లలో టీవీలలో నా పేరు రావాలి మొత్తం.
ఇంకా టీవీలలో పేపర్లలో వచ్చుడు ఏందన్నా, ఆల్రెడీ నువ్వు ముందే టీవీలలో ఉన్నావు, పేపర్ నువ్వు మొత్తం సోషల్ మీడియాలో అన్నిట్లలో నువ్వే తిరుగుతున్నావు అన్నా.
గిదే మళ్ళీ నీకు తెలియని ముచ్చట ఏంటిదంటే, అప్పుడు వచ్చింది యాటకర్ లెక్క వచ్చిన కదా, ఇప్పుడు యాటకర్ కాదుగా, జెండా పట్టుకొని నా వెనుక మొత్తం బలగమంతా రావాలి.
అవును.
వచ్చినాక నేను ముంగట పోతుంటా, పోతుంటే ఇక జిందాబాద్ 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 అంటే నేను ముంగట పోతుంటే అందరూ వెనుకొస్తుంటారు ఇక.
ఏమన్నా దొంగలు పడ్డ ఆరు నెలల కుక్కలు మొరిగినట్టు ఇప్పుడు పోయి నువ్వు ఆడ జెండా ఎగిరేస్తా అంటావేమన్నా నాకు అర్థం కాదు. ఎగిరేసేది గిట్టు ఉంటే ముందుగా ఎగిరేనుంటే మొన్న ఎలక్షన్ ముంగట.
అప్పుడే మొత్తం ఉడుకుడికేది తింటా అంటే ఎట్లా? ఇప్పటి సందే మంచిగా పోయి అందరికీ పరిశాన్ కావాలి, అందరినీ పలకరియాలి. పోయి ఎట్లున్నావు పెద్ద నాయనా, ఎట్లున్నావు కాకాయా, ఎట్లున్నావు అన్నా, మంచిగా ఉన్నావా, నీ ఆరోగ్యం జాగ్రత్త, మీకేమన్నా సమస్యలు ఉంటే నేను చూసుకుంటాను. ఇప్పటి నుంచే తిరగాలన్నమాట. తిరిగితే రెడీలో పోయి అప్పటికి అబ్బా మన గుండెకాయ ఈయననే రావాలి, సేవ అంటే ఈయనదే అంటానుంటుంది.
రాష్ట్రం అన్ని మూలల నిన్ను గుర్తుపడతారుగా అన్న, మళ్ళా మళ్ళా గాడికే పోతాం మల్కాజ్గిరి అని ఎందుకు అంటున్నావు అన్న? నువ్వు రాష్ట్రంలో ఏ మూలకేసినా నిన్ను గుర్తుపట్టేళ్ళు అన్న. ఇక్కడ ఏనా నేయొచ్చుగా నువ్వు
అట్లేసుడు లెక్క కాదు.
మళ్ళా.
మల్కాజ్గిరికి ఒక స్పెషాలిటీ ఉన్నది. ఎంతమంది ఉంటారు అనుకున్నవాడా? విందోళ్ళు, ఎక్కడెక్కడ రాష్ట్రాలోళ్ళు, మనోళ్ళు మస్తు మంది ఉంటారు కాందానంతా. నువ్వు గాడి ఇడిచిపెట్టి ఇప్పుడు రికార్డు కొట్టొచ్చు అన్నట్టు. ఇప్పుడు ఈటలన్న ఆల్రెడీగా రికార్డు కొట్టేసిండు కదా, ఆ రికార్డు నేను కొట్టేస్తా.
అవును.
<laughs>
<laughs> ఏం చెప్తావా అన్న, నీతోని కాదన్న, కాల్ సీసా మీద ఒట్టే చెప్తున్నా చూడు, నీతోని కాదు. తినుడా తాగుడా తిరుగుడా ఇంకేదన్నా అవుతుంది కానీ ఇది మాత్రం కాదన్న నీతోటి. నిజంగా ఒట్టే చెప్తున్నా చూడు నేను.
నువ్వు కాల్సీసల మీద కంకిన బొక్కల మీద ఒట్టు కాదురా. నేను ఈసారి చెప్తున్నా కదా, లీడర్లను తక్కువ అంచనా వేయొద్దు. చూసినావా కళ్యాణ్ అన్న ఎన్ని ఎన్ని ఏండ్ల సంధి తిప్పల పడ్డారా? పదిహేను ఏండ్ల సంధి. ఎంతమంది తిట్టినా, ఎంతమంది ఏమన్నా కూడా పర్సనల్లా ఎంతమంది ఇదన్నా కూడా లగ్గాల మీద అన్నా లేకుంటే నువ్వు లత్కోరి అన్నా ఏమన్నా ఇడిచిపెట్టలే. అయినా జెండా పట్టుకున్నాడంటే ఇక మొత్తం జెండా ఎగిరేసేదాకా ఇడవలేదు. తిట్టిన వాళ్ళు తిడతారా, తింటే తిడితే గాలికే పోతాయి. ఓటాకు లేని వాళ్ళు అంతా తిడుతున్నారు, వాళ్ళు తిడుతున్నారు కాదురా. నువ్వు బిత్తిరోనివి, నువ్వు అన్నోళ్ళే అబ్బా ఏమన్నా నువ్వు సీటు కొట్టి నువ్వు బెటర్ అన్నా, బెటర్ బెటర్ అంటే బెటర్ సాతివన్నా, నువ్వు బిత్తిరి సత్తి కాదా అనే దినాలు వస్తాయి రా. నువ్వేమనుకుంటున్నావు? కాల్చీసలు
అంటే పవన్ కళ్యాణ్ సార్ అంత జిద్దుతో నడుస్తావా నువ్వు?
జిద్దుతో పోతా, ముందుగాల తింటా, బువ్వ కాదు తిట్లు తింటా, ఏమన్నా కానీ పోరాటం.
కొట్లాడినా కానీ తిట్టినా కానీ ఏమన్నా కానీ ఆల్రెడీ ఈటల రాజేందర్ అన్న గెలిచిండాడా, నువ్వెట్లా పోతావు, నువ్వేమని పోటీ చేస్తావు అన్నాడా?
నీకు అర్థమైతలేదా? ఇప్పుడు ఇప్పుడు నేను ఇప్పుడే చేస్తా అంటలేను కదా, ఆల్రెడీగా ఆడ పోటీ చేసిన వాళ్ళు ఏమైంది, మల్లకిత్తకు ఆడ రాజేందర్ అన్న ఉండడు. ఎందుకంటావు? అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో రేవంత్ అన్న చేసిండు, ఆడ పోటీ చేసి ఎంపీ అయిండు కదా.
అవును అయిండు.
అయినాక ఇరవై నాలుగులో ఏమైండు, ముఖ్యమంత్రి అయిండు కదా.
అవును
ఇప్పుడు కూడా అంతే, ఇరవై నాలుగులో మన ఎంపీగా గెలిచిండు కదా రాజేందర్ అన్న.
ఈటలన్న ఈటల రాజేందర్ అన్న గెలిచిండు.
గెలిచినాక రెండు వేల ఇరవై ఎనిమిదిలో మళ్ళా ఇరవై తొమ్మిదిలో సీఎం అయినట్టే కదా. అక్కడ సీట్కి వెళ్ళిపోతుంది ఇక. వెళ్ళిపోయినాక ఆడ ఎట్లయినా ఖాళీగా ఉంటుంది. అప్పుడు ఇరవై తొమ్మిదిలా ఎవరంటే మనమే ఆడ. అందుకోసానికే పోతున్నా నేను. <laughs> ఇప్పటి సందే ఈటెల నాకు చెప్పాలి, అన్న నేను వస్తున్నా, ఇక నువ్వు చూసుకో, పెద్ద బండి చూసుకోయే, నేను చిన్న బండి చూసుకుంటా అంట అని చెప్తా. <laughs> అందుకోసానికే నీకేమో అర్థమవుతలేదు ఏంటిది అనుకున్నావు, ఇదే సీసాలు ఏరుకుంటా ఇట్లా వేలే కాగితాలు ఏరుకుంటుండు పోరా పోయిగా నీతోని కాదు. నేను పోతా మల్కాజ్గిరి దిక్కు పోతా నేను. ఆడ నాకు ఫర్షాన్ లేరా, మస్తు మంది ఫర్షాన్ ఉన్నారు ఆడ, పోతే ఎవ్వరు కాదనుకోరు. నేను పోతున్నా, టాటా బాయ్ బాయ్. ఏదన్నా ఒక జెండా కప్పుకుంటా, ఏదన్నా ఒక పార్టీలో షరీక్ అయితా, పోతూనే ఉంటే ఇక. నేను పోతున్నా నేను పోతున్నా.